యాదాద్రి నరసింహ స్తోత్రం శ్లోకరచన శ్రీమాన్ అప్పన్ కందాళై పెరుమాళాచార్యుల గారు. నాలుగో శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. అతో అనంతేన ఇతీదముక్తం దివ్యం పరం రూపమనంతమంస్య శ్రీనారసింహస్య తు యాదవాద్రౌ శ్రీచంద్రమౌళ్యర్చిత మాదిదేవం. అతో అనతేన తథాహి లింగం అనడి బ్రహ్మసూత్రము ప్రకారం నారసింహుని యొక్క రూపము చెప్పబడినది. యాదాద్రి యందు శ్రీ చంద్రమౌళీశ్వరుని చేత అర్చితమై ఆదిదేవుడుకు శ్రీమన్నారాయణుని యొక్క అంతములేని విశేషము గల ఆ నృసింహ రూపము యాదాద్రి యందు వెలుగులీనుతున్నది. అతో అనతేన తథాహి లింగమనడి బ్రహ్మసూత్రము సర్వేశ్వరుడు తనదైన ఒక రూపము లేనివాడు అని చెప్పినప్పటికీ మనల్ని ఉద్ధరించడం కోసం యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నట్టుగా ప్రతి యుగమునందును శిష్ట రక్షణ దుష్ట శిక్షణ చేయడానికి తన నిరాకార రూపాన్ని సాకారం చేసుకుని భగవంతుడు ఏదో ఒక మిషతో మనల్ని ఉద్ధరించడం కోసం భూమిపై ఆవిర్భవిస్తున్నాడు. తేనైవ రూపేణ చతుర్భుజేన అన్నట్టి స్వంత రూపముతో ఉండువాడు భగవానుడని భగవద్గీతలో అర్జునుడు అన్నాడు. కాబట్టి ఆయా అవతారాలకు తగ్గట్టుగా ఆయా రాక్షసుల వరాలు కోరిన విధంగా ఆ వరాలకు చిక్కకుండా అతడు తన యొక్క రూపాన్ని మార్చుకొని ఈ లోకంలో విలసిల్లుతున్నాడు. భక్తులు ఏ రూపం కోరితే ఆ రూపమున వస్తున్నారు. ఈ నరసింహస్వామి ప్రహ్లాదుని తండ్రి అయిన హిరణ్యకశిపు అనేక రకాలైనటువంటి వరాలు కోరుకున్నాడు. ఆయుధాల చేత, మృ నరుల చేత, మృగం చేత, రాత్రి కానీ పగలు కానీ ఇంట్లో కానీ బయట కానీ ఇలా ఎక్కడ కూడా చావు లేకుండా వరం తీసుకున్నాడు. మరి ఆ రాక్షసుని సంహరించడం కోసం శ్రీమన్నారాయణమూర్తి దేవతల ప్రార్థన చేత అటు మృగము కాకుండా ఇటు మానవుడు కాకుండా అటు రాత్రి కాకుండా ఇటు పగలు కాకుండా అటు బయట కాకుండా ఇటు లోపల కాకుండా సాయం సంధ్యా సమయంలో ఆ రాక్షసుని కడపపై ప్రాణమున్న ఆయుధాలు ప్రాణం లేని ఆయుధాలు అయినటువంటి గోళ్లతో చీల్చి భక్త రక్షణ చేశాడు. అలాంటి నరసింహస్వామి మన యాదాద్రిపై నిత్య నివాసమై ఉండి మన భక్తకోటిని రక్షిస్తూ. శ్లోకం మరొక్కసారి. అతో అనంతేన ఇతీదముక్తం దివ్యం పరం రూపమనంతమన్యస్య శ్రీనారసింహస్య తు యాదవాద్రౌ శ్రీచంద్రమౌళ్యర్చితమాదిదేవం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.